ఇంకా ఈ రోజు డేట్ అయితే కనుక ఏప్రిల్ నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మనం పలమనేరు టమాటా మార్కెట్లో టాప్ రేట్లు ఏం ఏ విధంగా పడినాయి వీడియో చూద్దామండి. ఇప్పుడు ఇప్పుడు యాక్షన్ అనేది జరుగుతుంది పలమనేరు టమాటా మార్కెట్లో. మన పలమనేరు టమాటా మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ మాత్రమే ఉంటాయి. ఇప్పుడు దాకా జరిగిన యాక్షన్ ప్రకారం అయితే కనుక పలమనేరు టమాటా మార్కెట్లో పదహైదు కిలో పదహైదు కిలోల బాక్స్ మూడు వందల ఇంకా ప్రారంభం చేసి మూడు వందల పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై రూపాయలు, అరవై రూపాయల దాకా అనేది మూడు వందల అరవై రూపాయల దాకా అనేది పలమనేరు టమాటా మార్కెట్లో ధర అనేది పెరిగి
ఈ మండి ధరలు చూసుకున్నట్లయితే కనుక టాప్ ధర వచ్చేసి జీపీఆర్ మండీలో వచ్చేసి ఆరు వందల డెబ్బై రూపాయలు, జేబీటీలో వచ్చేసి ఆరు వందల అరవై రూపాయలు. ఇప్పుడు దాకా జరిగిన యాక్షన్ ప్రకారం అయితే టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల డెబ్బై రూపాయలు అంటే జీపీఆర్ మండీలో టాప్ రేట్ వచ్చేసి. ఇంకా అనేది ధర ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే కనుక నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాము.
పలికిందన్న ధర అనేది ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇంకా ధర ఏమైనా పెరిగే అవకాశం ఉంటే కనుక నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాము.
ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి టీవీఎస్, టీఐడి, ఎంఆర్,
వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నాం. ఇది నా పలమనేరు టమాటా మార్కెట్ అప్డేటు.
సిఎల్టీ, ఐవి, ఎంఆర్, సిఎంహెచ్ ఈ అన్ని మండీలు అయితే కనుక నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాం.
ఇంకా ధర ఏమైనా పెరిగే అవకాశం ఉంటే కనుక నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాము.
వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
కలికిరిలో చూసుకున్నట్లయితే కనుక కలకడ కలకడ సారీ కలికిరి కాదు, కలకడ మార్కెట్లో టాప్ రేట్ వచ్చేసి మూడు వందల డెబ్బై రూపాయలు నా ప్రజెంట్.
ఇప్పుడు దాకా జరిగిన ప్రకారం అయితే కనుక యాక్షన్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల డెబ్బై రూపాయలు ఉన్న టాప్ రేటు. ఇది నా సమాచారం, మదనపల్లి సమాచారం.
ఆడగాని ధర ఏమైనా పెరిగే అవకాశం ఉంటే కనుక నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తామన్నా. రెండు మార్కెట్లు రెండు మండలికి చేరి ఇది ఒక వీడియోనే చేస్తున్నా. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ధర ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే కనుక రెండు మండీల్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా. Thank you, bye.